పిలుచుకొని వెళ్తున్నాడు ఎక్కడికి? అఖిల అండ్ పండు కలిసి ఒక డ్యాన్స్ వేశారు ఇన్స్టాగ్రామ్లో. అది నేను కూడా జస్ట్ ప్రాక్టీస్ చేస్తున్నాను, కానీ నా వల్ల కాలేదు. హలో నమస్తే, అందరు బాగున్నారా? ఏంటి ఇంకా మెక్సికో వ్లాగ్స్ అయిపోలేదా అనుకుంటున్నారా? అయిపోయిందండి, ఇదే లాస్ట్. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో నేను డైరెక్ట్గా ఇంకా సంక్రాంతి వ్లాగ్ పెట్టాను, మళ్ళీ తర్వాత పెడితే బాగుండదు అని చెప్పి, అందుకే దాని తర్వాత ఇది కంటిన్యూషన్గా పెట్టి ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మేమైతే ఎంత మంచిగా టైం స్పెండ్ చేసామో మీ అందరికీ ఆటోమేటిక్గా అర్థమైపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మేము సీక్వెన్స్ ఆడుతుంటే పండు అండ్ ఈయన ఏం చేస్తున్నారో చూడండి. పండు అయితే ఎంత బాగా చూసుకుందో ఈ బాబుని. వీళ్ళిద్దరు కూడా చాలా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. పండు ఇప్పటికీ మిస్ అయిపోతూనే ఉంది. ఈ రోజు అయితే ఎక్కువ ప్లాన్స్ ఏం లేవు, జస్ట్ అలా బయట డిన్నర్ చేసేసి తర్వాత అక్కడ ఒక బీచ్ ఉంటుందన్నమాట, పోర్టో మొరాలస్ అని. ఆ బీచ్కి వెళ్ళేసి కొంచెం అలా లోకల్ మెక్సికోని ఎక్స్ప్లోర్ చేద్దాము అనేది చిన్న ప్లాన్ అంతే. వెళ్ళేదే ఈవినింగ్ కాబట్టి కొంచెం లేట్గానే అందరం రెడీ అయ్యి వెళ్ళేసరికి లేట్ అవుతుంది ఆబ్వియస్లీ. సో లేట్గానే బయలుదేరుతున్నాము. మాకు ఇక్కడ మేమున్న హౌస్కి ఎదురుగానే కమ్యూనిటీ స్విమ్మింగ్ పూల్ ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
Indian restaurant
Mexican చూద్దాం, వెజ్వి ఏమైనా ఉంటాయి.
Ian bye
Ian bye bye guys. కూర్చోండి అబ్బు.
ఇంకోటి ఉంది. బేసికలీ ఇక్కడంతా కనిపిస్తాయి మీకు.
బీచ్కి దగ్గరలోనే ఒక మెక్సికన్ రెస్టారెంట్ ఉంది. మెక్సికన్ ఫుడ్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకునే వాళ్ళకు, అంబియన్స్ అంతా బాగుండాలి అనుకునే వాళ్ళు ముందుగా రేటింగ్స్ అవన్నీ చూసుకొని వెళ్తే బాగుంటుంది. అందరం చాలా ఆకలితో ఉన్నాము. ఒకవైపు ఏమో ఈ బాబు క్రాంకీ అయిపోయి అఖిలాన్ని సతాయిస్తున్నాడు. అందుకే నేను ఈ బాబుని తీసుకొని అలా కిందికి వచ్చేసాను.
hi say bird bird
ఇది కొంచెం ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది restaurant. So కిందికి తీసుకొని వస్తే వాడు ఫ్రీగా ఆడుకుంటున్నాడు.
car hi చుట్టూ మళ్ళీ చుట్టేస్తాను.
కొంచెం సఫికేటింగ్గా ఉన్నట్టుంది ఆ పైన కూర్చొని ఉంటే,
బాయ్.
అందుకే కిందికి తీసుకొస్తే మంచిగా ఆడుకున్నాడు. నేను ఎంత మంచి టైం స్పెండ్ చేశానో, నాకు బ్యూటిఫుల్ మెమరీస్ ఇవన్నీ. మేము ఆర్డర్ చేసిన ఫుడ్ రావడానికి ఇంకా టైం పట్టేలాగా ఉందని మా ఆయన కూడా కిందికి వచ్చారు. సో నేను మా ఆయన ఈ బాబు టైం స్పెండ్ చేసాం ఇక్కడ. ఈయనకి ఆడుకోవడానికి చాలా స్పేస్ ఉండాలి అండ్ ఎవ్వరూ తన్ని పట్టుకోకూడదు. అలా వదిలేస్తే అక్కడక్కడే ఆడుకుంటూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడు. చాలా ఈజీగా మేనేజ్ చేయొచ్చు. బీచ్ కూడా దగ్గరలోనే ఉండేసరికి బీచ్ దగ్గరికి తీసుకొచ్చాం కాసేపు. ఆ తర్వాత ఇంకా మేము ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చింది అని పైకి వచ్చేసాము. మేమైతే ఫ్రైస్ అండ్ బాయిల్డ్ పొటాటోస్ ఇస్తారు, అది కూడా చాలా బాగుంటాయి, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు వాటిని. అండ్ ఫలాఫెల్ హమ్మస్ అండ్ ఇంకొక వెజ్ డిప్ కూడా ఇచ్చారు, అది కూడా చాలా బాగుంది. నాకైతే నేను ఫలాఫెల్ చాలా ఎంజాయ్ చేస్తాను. తర్వాత ఒక పైనాపిల్ డ్రింక్ తీసుకున్నాను, అది కూడా బాగుంది. సో మేమైతే వెజిటేరియన్స్గా అవే తిన్నాము. కానీ అన్నీ చాలా బాగున్నాయి. సాలెడ్స్ కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా మాకు నచ్చాయి. అంటే మాకు నిజంగా అంత ఇబ్బంది ఏమి అనిపించలేదండి. ఇంటికి వచ్చి కూడా మళ్ళీ కుక్ చేసుకుంటున్నాము, బయట కావాల్సినవి తింటున్నాము. మాకైతే పెద్దగా అసలు ఇబ్బంది అనిపించలేదు. ఎయిర్బిఎన్బి తీసుకోవడం వల్ల ఇది పెద్ద అడ్వాంటేజ్ అయింది మాకు. నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి ఫస్ట్ వాళ్ళకి ఫుడ్కి ఏం ప్రాబ్లం లేదు, లేకుండా ఉంటే చాలు అనుకున్నాము. అక్కడైతే ఏం ఇబ్బంది అనిపించలేదు. తర్వాత బీచ్కి వచ్చేసాము. బీచ్లో ఎక్కువగా ఎంజాయ్ చేసింది ఫస్ట్ ఎవరంటే ఈ బాబు.
ఎక్కడికి రా, ఎక్కడికి రా పొట్టుడా.
అయ్యో
ఏమైంది?
అయ్యయ్యో, వాటర్ రా నా దగ్గరికి రా.
అబ్బో అంట.
అబ్బో
అబ్బో
ఆ వదిలేదు లేదు చెయ్యి.
అమ్మో.
అమ్మమ్మా అమ్మ నువ్వు పడేయలేదు.
ఈవినింగ్ బీచ్కి వస్తే అక్కడ మేము చూసారా టైం నైట్ ఎయిట్ అలా అయిపోయింది. చాలా టైం అయిపోయింది, చీకటి పడిపోయింది. మళ్ళీ ఇంకో విషయం చెప్పనా, నే మేమందరం కలిసి అసలు కూర్చోనే లేదు బీచ్ దగ్గర. అలా క మాట్లాడుకుంటూ ఏదో ఒకటి అలా నడుస్తూ అలానే సరిపోయింది. అఖిల పండు ఏమో డ్యాన్స్ వేస్తున్నారు అండ్ మేమేమో ఇలా పక్కన ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట బీచ్ వ్యూ అండ్ ఆల్. ఆ రోజైతే అలా గడిచిపోయింది, చాలా ప్లెజెంట్గా చాలా బాగా అనిపించింది. అసలే ముందు రోజు జర్నీ చేసి అందరం టయర్డ్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ డే మేమందరం రెస్ట్ తీసుకోవాలి అనుకుని ఇలా బీచ్కి వచ్చాము. అక్కడ టైం స్పెండ్ చేస్తే బాగా అనిపించింది, ఫుల్ రెస్ట్ దొరికినట్టే అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే మేము వాటర్ యాక్టివిటీస్ వెళ్ళడానికి రెడీగా ఉన్నాం అన్నట్టు అనిపించింది. సరే బీచ్ నుంచి ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్దాము అనుకుంటే మేము ఇలా బీచ్ నుంచి బయటకు వచ్చి చూడగానే షాప్స్ అన్నీ లోకల్ స్ట్రీట్ షాప్స్ ఉంటాయి కదా, అవన్నీ ఓపెన్ చేశారు. అక్కడికి వెళ్ళి చూద్దాము అని చెప్పి నేను వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. ఎక్కువగా బీట్స్ షాప్ పెట్టారు అక్కడ అండ్ క్లాత్స్ పెట్టారు. చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మెక్సికోలో మెక్సికోలో ఆ మయన్ కల్చర్కి సంబంధించిన ఐడల్స్ కానీ ఇవన్నీ పెట్టారు. మన ఇండియాలో ఏమైనా తిరునాళ్ళలు ఇలా జరిగిన ఎగ్జిబిషన్స్ జరిగినా కానీ ఇలా పెడుతూ ఉంటారు కదా, సేమ్ ఇక్కడ కూడా అలాంటివే పెట్టారు. Almost hand bags, beads, jewellery ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ప్రైజెస్ అయితే ఎక్కువ చెప్తున్నారు, బాగా నెగోషియేట్ చేయాలి. నాకైతే పెద్దగా నెగోషియేట్ చేయడమే రాదు, నేను ఇండియాలోనే చేయలేను, ఇంకా మెక్సికోలో ఏం చేస్తాను. కానీ ఈ ప్లేస్ చూడడానికి చాలా పీస్ఫుల్గా ఉన్నింది. నేను ఒక రీల్ కూడా చేసుకున్నాను, ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేశాను. ఇన్ కేస్ మీరు చెక్ చేయలేదు అంటే please go and check that out. And also మెక్సికోకి వచ్చే ముందే చాలా షాపింగ్ చేసి వచ్చాను నేనైతే, ఎస్పెషల్లీ క్లాతింగ్ అండ్ ఆల్. అందుకే ఇక్కడేం కొనాలి అనుకోలేదు. ఒక చోటేమో handmade earrings, beads necklace, beads ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా పెట్టారు. తిరిగి తిరిగి క్యాబ్ బుక్ చేసుకుందాం అనుకునే లోపు ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్ ఉన్నిందనమాట ఎదురుగానే. సరే ఇంకా ఐస్ క్రీమ్ తినేసి తర్వాత బయలుదేరదాంలే అనుకున్నాం. ఐస్ క్రీమ్ తింటూ ఉంటే మాకు స్లోగా ఒక సౌండ్ రావడం స్టార్ట్ అయింది. ఏంటబ్బా అని అలా అంటే ఆ సౌండ్ వచ్చే సైడ్కి మేము బయలు వెళ్ళామన్నమాట. ఇలా రోడ్లోనే అక్కడ ఏదో జరుగుతుంది దూరంలో, ఏం జరుగుతుందో మాకు అర్థం కాలేదు. ఒక ఫైర్ అయితే కనిపిస్తుంది. ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూద్దాము అనుకునే లోపు ఇక్కడ ఒక మయాన్ యాక్టివిటీ ఒకటి చేస్తున్నారండి. అంటే వాళ్ళు లోకల్గా ఏదో పర్ఫామ్ చేస్తున్నారు మయాన్ యాక్ట్. సో అది చాలా ఎంతూజియాస్టిక్గా అనిపించింది మాకు. అబ్బో
ఏదో ఇస్తున్నా, తీసుకురా.
No, I don't know what is that.
తీసుకో, వీడియో తీసుకో.
No. తను మా దగ్గరకు వచ్చి ఏదో ఇస్తున్నట్టు అనిపించి హిమ తీసుకోరా తీసుకోరా అంటుంది. కానీ అతను ఏమి ఇవ్వట్లేదు. అతను డబ్బుల కోసమని అలా పెట్టాడు.
Can you open your wings? Yeah, that's good.
మొత్తానికి ఆ రోజు అలా మేము లైవ్లో పర్ఫార్మెన్స్ చూసే అదృష్టం కలిగింది. అండ్ ఆ నెక్స్ట్ డే ఏమో బీచ్కి వెళ్ళాము. యాక్చువల్ ప్లాన్ అయితే జస్ట్ ఒక వన్ టూ అవర్స్ ఉండి నెక్స్ట్ వెంటనే తిరిగి వచ్చేద్దాము అని చెప్పేసి. కానీ మేము ఎప్పుడో అసలు పొద్దున ఎప్పుడో వెళ్తే ఈవినింగ్ అయిపోయింది మేము ఇంటికి వచ్చేసరికి. అంతసేపు ఎంజాయ్ చేసి వచ్చాం బీచ్లోనే. ఫుల్గా ట్యాన్ అయిపోయాం అందరం. చాలా చాలా బాగుంది. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మెక్సికో అంటేనే మొత్తం వాటర్తో నిండిన యాక్టివిటీస్ మాత్రమే ఉంటాయి ఎక్కువ. ఇయా ఇయా ఊ
ఇప్పుడు అనడు వాడు.
ఇయా ఇయా ఊ
ఇప్పుడు అనకు నాన్న,
ఇయా ఇయా ఊ
ఇప్పుడు అనకు నాన్న. అయ్యా అయ్యా అయ్యా.
ఇయా ఇయా ఊ. బీచ్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మేము డ్యాన్స్ పార్టీ చేసుకున్నాము. అయితే ఇంకా బెస్ట్ డే, పిల్లలు పెద్దలు అని లేకుండా అందరు ఫుల్గా డ్యాన్స్ చేసాము. Happy new year అన్నా, హ్యాపీ న్యూ ఇయర్ అన్నా. Babbu happy new year, happy new year.
Happy new year అమ్మా.
Happy new year. అవును అవును. ఇది వచ్చేసి న్యూ ఇయర్ రోజు. ఇంకా నెక్స్ట్ డేనే మేమందరం వెళ్ళిపోతాము. అందుకే అందరి ఫేస్లు కొంచెం సాడ్గా ఉన్నాయి. మేమైతే కేక్ తీసుకొచ్చాము న్యూ ఇయర్కి కట్ చేద్దామని చెప్పేసి. మెక్సికోలో ట్రెస్లెచెస్ కేక్స్ అయితే సూపర్ యమ్మీగా ఉన్నాయి. న్యూ ఇయర్ కోసమా?
పడుకొని రేపు పొద్దున్న నుంచి అనేసి వెళ్ళిపోతా.
ఓ ఆమెకు పొద్దునకి.
లేవే లేవే వద్దులే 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 వద్దులే.
Happy new year guys.
Look at that cake.
అన్నా ఏడ్చకండి, it's okay.
రాత్రి సీక్వెన్స్లో గెలిచినందుకు హ్యాపీగానే ఉంది, కానీ ఇప్పుడు వెళ్తున్నందుకు బాధగా ఉంది.
అబ్బా ఇంకా మర్చి ఇంకా మర్చిపోరా సీక్వెన్స్. బాయ్.
మేలో రాకపోవాలి.
మేలోనా?
మేలో రండి.
బాయ్ హిమా,
జూన్ థర్టీ అంటే ఇప్పుడు
వెళ్ళాలా?
తప్పదు
మళ్ళీ వెళ్ళి నువ్వు వర్క్ చేయాలా?
మామ ప్లీజ్, నేను గుర్తెచ్చుకోపోయాను, నువ్వే గుర్తు చేస్తున్నావు.
పది రోజులు ఊరికే గడిచిపోయాయి. Ten days we saw the real Mexico.
ఉంటున్నట్టు అనిపించింది కదా.
Tourist లేము, ఏదో మూవ్ మూవ్ అయినా
టూరిస్ట్ లా కాదు, ఒక రియల్గా మనం మెక్సికోలో ఉంటున్నట్టు, మనం ఇక్కడే లివ్ చేస్తున్నట్టు అనిపించింది.
అవును అవును. సో ఇంకా అందరం ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. అఖిల అండ్ హిమ వాళ్ళేమో యుఎస్ వెళ్ళిపోతారు అండ్ మేము కెనడాకి వెళ్ళిపోవాలి. మెక్సికోనైతే ఇంకా వదిలేసి వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది. ఇది last day. Then India, U S A and Canada మాకు ఇది ఫస్ట్ ఇంటర్నేషనల్ హాలిడే ట్రిప్. ఇది కూడా ఇంత ప్లెజెంట్గా ఇంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. Especially Akhila family and Hima family ఉండడం వల్లనే ఇది ఇంత బాగా జరిగింది. వాళ్ళు లేకపోతే నిజంగా ఈ ట్రిప్ చాలా బోరింగ్గా అనిపించేది.
రండి రండి.
అయితే మళ్ళీ ఆపే అన్న ట్రై చేస్తున్నాడు క్యాన్సిల్ చేయమని చెప్పి.
నాకు ముద్దు పెట్టారా?
ఆ bottle
బాయ్ నాన్న, లవ్ you so much. Aira love you చెప్తే ఏం చెప్పాలి?
అన్నని ట్రై చేపిస్తున్నా, క్యాన్సిల్ చేయాలి.
టూ థర్టీయా?
Love you Manasa aunty. Bye Babu.
Shoe రా, వాళ్ళ కార్ వెళ్ళి మన కోసం మళ్ళీ రావాలి.
సేమ్ కదా రియల్లీ? ఓ మీరైతే ఇంకొక థర్టీ మినిట్స్ ఇక్కడే ఉంటారా? లారీలో. ఇయ్యా ఇయ్యా ఓ ఇయ్యా ఇయ్యా ఓ.
బాయ్ బాబు.
షూస్ షూస్ టూత్.
నేను ఏమన్నా తీసుకెళ్ళమా? అఖిల పద.
ఇంకా వాడు షూ వేస్తుంది మానస.
లేకపోతే వీళ్ళు మాతో తీసుకొస్తా.
అప్పుడు మీరు వచ్చినట్టే ఇంకా వాడు ఏడ్చుకుంటూ.
Okay done. ఈ బాబు షూస్.
అయ్యయ్యో,
బాయ్ అల్మా,
bye bye
Bye daddy, bye bye daddy.
అలా ఏడుస్తా.
అబ్బు ఎక్కడా?
Bye Babu,
Bye
bye guys.
bye guys.
Miss
Bye.
Miss face ఎలా ఉంది?
బాగుంది.
షూర్, మీరు కూడా మెసేజ్ చేస్తూ ఉండండి. పండు.
Is your twenty twenty five resolutions పండుగాడు?
Be happy, get good grades,
వాళ్ళు యుఎస్ నుంచి ఇట్లా వచ్చినారు, మేము కెనడా నుంచి ఇట్లా వచ్చినాం.
don't fail school, don't drop out of high school,
Don't fail స్కూలా? Be to be healthy.
be healthy. Yeah, first one అది.
అది important first.
తర్వాత
And be and have Maybe I could do part time.
What is your twenty twenty five goals Abbu?
Huh?
Twenty twenty five goals ఏంటి?
So getting good grades, mm. not drop down to second grade again,
that won't happen.
Have fun.
and play with my friends. That is what I would.
So finally అందరైతే వెళ్ళిపోయారు. వాళ్ళకైతే మార్నింగే ఫ్లైట్ ఉంది, మాకేమో ఈవినింగ్ ఫ్లైట్ ఉంది. యాక్చువల్లీ నైట్ నైన్కి ఉంది ఫ్లైట్. సో మేము అందుకే మాకు ఎయిర్బిఎన్బి టూ వరకు ఉంది మధ్యాహ్నం.
Bye bye, Mexico.
Yeah, but uh, you need to put in the, your backside. Yeah, because uh, for the sound of the on the car. Yeah, sorry.
So two వరకు ఉండి తర్వాత ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ ఎయిర్పోర్ట్లో పడదాంలే అనుకున్నాము. టూకి అయితే స్టార్ట్ అయ్యాము. లిటరలీ మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ అయింది. ఇండియా నుంచి వచ్చినా కూడా ఇంతసేపు కాదేమో అనిపించింది. వచ్చేటప్పుడు జర్నీ మాత్రం అంత స్మూత్గా ఏం అవ్వలేదు. ఫ్లైట్ డిలేస్ అవ్వడము అండ్ ఆ టొరంటోలో మాకు లే ఓవర్ ఉన్నింది, అక్కడ చాలా లేట్ అయిపోయింది, అక్కడే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇదంతా అయిపోయేసరికి నిజంగా ఇంటికి వచ్చేసరికి అబ్బా దేవుడా అనుకున్నాము. ప్రాపర్ ఫుడ్ లేదు, ప్రాపర్ స్లీప్ లేదు, ఫుల్ క్రాంకీగా మూడ్ అంతా ఎలానో అనిపించింది. మెక్సికో ఎయిర్పోర్ట్లో బయలుదేరినప్పటి నుంచి ఇంకా మేము టొరంటోలో అయితే ఇంకా విసుగు వచ్చేసింది మాకైతే. అక్కడ టొరంటో నుంచి ఫ్లయర్ ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నాము, వాళ్ళ రెస్పాన్స్ సరిగా లేదు. ఎందుకురా బాబు అనుకున్నాము. అలా వెయిట్ చేసి చేసి లాస్ట్కి ఫ్లైట్ ఎక్కి మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఈ టైంకి అయితే మీరు చూస్తున్నది మిడ్ నైట్ త్రీ ఫోర్ ఏమో అవుతుంది. ఫ్లైట్ రావడానికి పొద్దున సెవెన్ ఎయిట్ ఎయిట్ అవ్వాల్సింది, కొంచెం డిలే అయిపోయి ఇంకా లేట్గా వచ్చింది. మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. రాగానే లగేజ్ అంతా పక్కన పెట్టేసి మేము ఫస్ట్ వేడివేడిగా ఉప్మా అండ్ చట్నీ చేసుకొని అది తింటే కానీ మేము మనుషులం అవ్వలేదు. తర్వాత ఫుల్గా పడుకొని లేచాము. ఈవినింగ్ అయింది. లేచేసరికి నా ఫ్రెండ్ పద్మ ఉంది కదా, తను కా క్యాష్యూ రైస్ అండ్ కర్రీ తీసుకొచ్చింది. అసలు సూపర్గా అనిపించింది, ఇట్లా ప్రాణం లేచి వచ్చింది నిజంగానే. Thank you once again Padma. And yeah, hope మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో మెక్సికో వ్లాగ్స్ అయితే ఎండ్ అయిపోయాయి. Thank you so much. Have a good day. Bye.